క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములో నాలుగవ రోజులోనికి మనం ప్రవేశించి ఉన్నాం. ఈరోజు మనము ధ్యానించే అంశం దాన ధర్మములు. అయితే ముందుగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వచనం వరకు ఆలకించుదాం. మనుష్యుల కంటబడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడు. లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీరు ఎట్టి బహుమానమును పొందలేరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములలోనూ వీధులలోనూ డాంబికులు చేయునట్లు నీవు నీ దాన ధర్మములను మేళతాళాలతో చేయవలదు. వారు అందుకు తగిన ఫలమును పొందియున్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. నీవు దానము చేయునప్పుడు నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండునట్లు రహస్యముగా చేయుము. అట్లయినా రహస్య కార్యములనెల్ల గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానమును వసగును. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపస్కాలంలో ఉన్నాం. విభూది బుధవారంతో తపస్కాల ప్రయాణాన్ని మనం ప్రారంభించాం. ఈ నలభై దినాలు మనము ఈస్టర్ పండుగ వైపునకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ ప్రయాణంలో మనకి ఎన్నో సంతోషాలు ఉంటాయి, ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులు ఉంటాయి. అలాగే మన ప్రయాణాన్ని భంగపరచడానికి ఎన్నో శోధనలు, అడ్డంకులు కూడా ఉంటాయి. అయినప్పటికీ మన ప్రయాణాన్ని కొనసాగించాలి. ఈ తపస్కాలములో మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించాలి. మన గమ్యాన్ని చేరుకొనుటకు ఒక ఒక గొప్ప ఆశతో మనము ముందుకు సాగాలి. ధైర్యము, అంకిత భావము ఉంటే ఇది సాధ్యమే. తపస్కాలము మనందరికీ తెలిసిన విధముగా ఒక పునరుద్ధరణ కాలము. ఈ కాలములో మనము పాత జీవితానికి, పాప జీవితానికి, ఈ లోకాశలకు బాయ్ బాయ్ చెప్పి క్రీస్తుని యొక్క ఆత్మను మనము ధరించాలి. తపస్కాలంలో మన ఆధ్యాత్మిక పునరుద్ధరణ ఏ విధముగా ఉండాలో మన ప్రభువు మనకు తన వాక్యము ద్వారా, ముఖ్యముగా ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అలాగే తపస్కాలము మన అంతరంగిక జీవితంలోనికి ప్ర పయనించటం.
అంటే మన జీవితంలోనికి మనము తొంగి చూసుకోవటం, ఆత్మపరిశీలన చేసుకోవటం. ప్రియ సహోదరి సహోదరులారా, సువార్తలలో తరచుగా మనం చూసే అంశం క్రైస్తవ జీవిత పునాది దాతృత్వము లేదా సోదర ప్రేమ. తపస్కాలములో దాన ధర్మాలు చేయటం ప్రాధాన్యమైనటువంటి కార్యముగా మనం భావిస్తూ ఉంటాం. సాధారణంగా దాన ధర్మాలు చేయటం అనగా ధనాన్ని, మనకున్నటువంటి వస్తువులను పేదవారికి ఇవ్వటం అని చాలామంది భావిస్తూ ఉంటాం. అది వాస్తవమే. దాన ధర్మాలను, ఇతర భక్తి కార్యాలను మనము తప్పకుండా చేయాలి. కథోలిక సత్యోపదేశం నంబర్ ఇరవై నాలుగు అరవై రెండులో ఇలా చదువుతూ ఉన్నాం. పేదలకు దాన ధర్మాలు చేయటం సోదర ప్రేమకు సాక్ష్యముగా నిలుస్తుంది. దేవునికి సంతృప్తినిచ్చే న్యాయము కూడా ఇదే అని చదువుతూ ఉన్నాం. కనుక దాన ధర్మాలు అనేవి మన క్రైస్తవ ప్రేమకు, సోదర ప్రేమకు బాహ్యపరమైనటువంటి సంకేతాలు. అయితే దాన ధర్మాలు చే చేయడం కేవలం డబ్బును పేదవారికి ఇవ్వడం మాత్రమే కాక మన సమయాన్ని ఇతరులకు కేటాయించటం, మనకున్నటువంటి ప్రతిభలను, దేవుడు మనకు ఇచ్చినటువంటి వరాలను, అనుగ్రహాలను, అలాగే మన సేవలను ఇతరుల శ్రేయస్సు కొరకు వెచ్చించటం నిజమైనటువంటి దాన ధర్మం. అయితే దాన ధర్మాలు తోటివారి పట్ల మనకున్నటువంటి బాధ్యతను గుర్తుకు చేస్తాయి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. దాన ధర్మములు చేస్తూనే సమాజంలో నీతి న్యాయస్థాపనకు మనం కృషి చేయాలి. దాన ధర్మాలు చేయటం అనగా ఇతరుల అవసరాలను మన అవసరాలుగా భావించటం, ఇతరుల పట్ల, ముఖ్యముగా పేదవారి పట్ల, ఆపదలో ఉన్నవారి పట్ల దయ, జాలి కలిగి జీవించటం, ఇతరుల పట్ల ప్రేమను కలిగి జీవించటం. కనుక దాన ధర్మాలు చేయటం మన ఆధ్యాత్మిక జీవితాన్ని పెంపొందించుకోవటానికి దోహదపడతాయి. దాన ధర్మాల వల్ల మన ఆధ్యాత్మిక జీవితము బలపడుతూ ఉంది. దాన ధర్మాలు ప్రేమతో కూడినటువంటి చర్య. ఏదో మనము మొక్కుబడిగా చేయకూడదు. మనం చేసేటటువంటి ఏ చిన్న సహాయమైనా, ఏ చిన్న దానమైనా అది సోదర ప్రేమతో మనం చేయాలి. అలాగే దాన ధర్మాలు మనం చేస్తూ ఉన్నప్పుడు అది మన ప్రార్థన జీవితాన్ని కూడా బలపరుస్తూ ఉంది. అలాగే మనం తపస్కాలంలో ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. ఈ దాన ధర్మాలు చేయటం వలన మన ప్రార్థనా జీవితము బలపడుతూ ఉంది. అలాగే ఈ తపస్కాలంలో మనం చేసే ఉపవాసములోని అర్థాన్ని, పరమార్థాన్ని మనము గ్రహించగలుగుతాం.
అలాగే ఈ దాన ధర్మాలు చేయటం వలన మనము దేవుని పట్ల కృతజ్ఞులమై ఉంటాము. దేవుని పట్ల కృతజ్ఞత భావముతో జీవించటానికి ఈ దాన ధర్మాలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం ఇతరులకు సహాయం చేయుచున్నప్పుడు, ఇతరులకు దాన ధర్మాలు చేయుచున్నప్పుడు దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ సంపదను బట్టి, ఆ కృపను బట్టి, అనుగ్రహాలను బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. పేదలను ఆదుకున్నచో ప్రభువుకే అప్పిచ్చినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును అని మనం చదువుతూ ఉన్నాం. అలాగే అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభుయేసు చెప్పిన మాటలను పౌలు గారు మనకు గుర్తుకు చేస్తున్నారు. పునీత ఇగ్నేషియస్ లొయోలా గారు అంటారు, ప్రేమ అనేది కేవలం మన మాటల్లో కన్నా చేతలలో ఎక్కువగా చూపించాలి అని. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో మన ప్రేమను దాన ధర్మాల ద్వారా మనము వ్యక్తపరుస్తూ ఉన్నాం. దాన ధర్మాల వలన మన మనకు కలుగు ఒక గొప్ప ప్రయోజనము గురించి తోబీతు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఇలా చదువుతూ ఉన్నాం. ధనమును కూడబెట్టుకొని దుష్ట జీవితము జీవించుట కంటే చిత్తశుద్ధితో ప్రార్థన చేయుట, మంచి జీవితము గడుపుచు దాన ధర్మములు చేయుట మెరుగు. బంగారము కూడబెట్టుకొనుట కంటే దానము చేయుట మేలు. దానము మిమ్ము మృత్యువు నుండి కాపాడును, మీ పాపములనెల్ల కడిగివేయును. దానము చేయువారు దీర్ఘాయుష్మంతులగుదురు అని చదువుతూ ఉన్నాం. నిజముగా ఇది గొప్ప వాక్యం. దాన ధర్మాలు చేయటం వలన మనము మృత్యువు నుండి తప్పింపబడుతూ ఉన్నాము, మృత్యువు నుండి కాపాడబడుతూ ఉన్నాం. దాన ధర్మాలు చేయటం వలన మనము దీర్ఘాయుష్ను పొందుతాము అని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దాన ధర్మాలను మొక్కుబడిగా చేయకుండా సోదర భావముతో, సోదర ప్రేమతో చేద్దాం. ఈ తపస్కాలంలో మనం చేసే దాన ధర్మాలు మన ప్రార్థన జీవితాన్ని బలపరచాలని ఆశిద్దాం. మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచాలని ఆశిద్దాం. మనలో నిజమైనటువంటి హృదయ పరివర్తన కలిగి, మన జీవితంలో నిజమైనటువంటి పునరుద్ధరణ కలిగి మనము ఉండాలి అని మనం ప్రత్యేకంగా ఈ తపస్కాలంలో కోరుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.